మనం నమ్మినా నమ్మకున్నా కొన్ని విషయాలపై మనకు ఆసక్తి ఎక్కువ. చిలక జోస్యం నమ్మినా నమ్మకున్నా టైం పాస్కైనా సరే ఒకవేళ ఉచితంగా చెప్తానంటే మనం సరే విందాం, నమ్మటం నమ్మకపోవడం ప్రక్కన పెడదాం, కానీ we give a try, ఊరికే విందాం, ఊరికే వింటాం. ఆ తర్వాత మనకు తెలియకుండానే ఒకవేళ ఏదైనా దానికి దగ్గరగా ఏదైనా జరిగింది అనుకోండి, వెంటనే దాని గురించి మళ్ళీ ఆలోచించడం మొదలు పెడతాం. నమ్మనటువంటి మనం కూడా కొన్నిసార్లు అరే ఆ రోజు అతను చెప్పాడే అనే ఆలోచన మనకు వస్తుంది. అది చిలక జోస్యమే కావచ్చు, అస్ట్రాలజీ కావచ్చు, లేకుంటే ఉంగరాలు కావచ్చు. ఛానల్లో ఎన్ని గంటల పాటు ప్రోగ్రామ్స్ ఇవే వస్తుంది. ఒక్క నిమిషం అడ్వర్టైజ్మెంట్కే లక్షలు కోట్లు ఖర్చు పెట్టాల్సినప్పుడు గంటల తరబడి ప్రోగ్రామ్ ఇస్తున్నారు అని అంటే వారికి ఆదాయం లేకుండా ఊరికే ఎవరు ఇవ్వటం లేదు. అంటే there are people who believe in it. ఇది మనకు చుట్టూ ఉన్నటువంటి వాస్తవాలు. ఒక ఆయన ఇలానే ఒక లాటరీ కొన్నాడట. లాటరీ కొన్నాక నెల రోజుల తర్వాత ఆ యొక్క లాటరీ తీసేటటువంటి రోజు ఇతనికి ఉబలాటం ఆగటం లేదు. నాకే వస్తుందేమో అని ఆశతో ఆయన దేవుణ్ణి ప్రార్థించాడట. ప్రభువా, నెక్స్ట్ మంత్ ఈ డేట్ రోజు వార్తలు ఏంటో నాకు చెప్పండి అని ఆయన ప్రార్థన చేస్తే ఆయనకు న్యూస్ పేపర్ కనిపించిందంట కలలో. పేపర్లో అన్ని పేజీలు తిప్పుతున్నాడు న్యూస్ పేపర్లో. ఒక పేపర్లో ఈయన ఫోటో కనిపించింది. వెంటనే చాలా సంతోషపడ్డాడు. ఆ పేపర్ ఇంకొంచెం చూశాక ఆ ఫోటోకు పైన శ్రద్ధాంజలి అని ఉందంట. అంటే నెల రోజుల తర్వాత సారు ఉండడు పేపర్ చదవటానికి. అనుకోకుండా ప్రార్థించాడు, పేపర్ చదివాడు. మనం ఈ రోజు చేసే పనులు ఎలా ఉంటాయో కానీ ఈ రోజు నేను చేసే వాటి వల్ల నా భవిష్యత్తు తర్వాత బాగుండాలి అని మాత్రం మనందరం కూడా పనులు చేస్తాం. ప్రతి పని, అది ఇన్వెస్ట్మెంట్ కావచ్చు, ఉద్యోగం కావచ్చు, ప్రయాణం కావచ్చు, ఎక్కడికన్నా వెళ్ళటం కావచ్చు, నిర్మాణం కావచ్చు, ఏదైనా సరే అది నెక్స్ట్ బాగుండాలి. My tomorrow should be good so that I will invest today. This is what our attitude is. ఏం పని చేసినా సరే రేపు నేను బాగుండాలి అని ఈ రోజు మనందరం కూడా పనులు చేస్తున్నాం. రేపు నేను బాగుండాలి అనేది ఎక్కడ? భూమి మీదే. వచ్చే సంవత్సరం బాగుండాలి, ఐదు సంవత్సరాల తర్వాత బాగుండాలి. దీని గురించే మనందరం కూడా చేసేటటువంటి పనులు, పెట్టుబడి, ప్రయాణం, అన్ని, ప్రతిదీ, ప్రతి సంప్రదింపు ఏదైనా సరే దేని గురించి? Tomorrow in the world, not tomorrow after death. మరణం తర్వాత నేను ఎలా ఉండాలి అనే దాని గురించి పెట్టుబడి పెట్టే సమయం కానీ ఆలోచన కానీ ఏమీ మనం చేయటం లేదు. ఒక అతను వచ్చి ఈ యొక్క దేవాలయం ఎంత అందంగా ఉంది అన్నప్పుడు ప్రభు చెప్పినటువంటి మాట ఇది, ఈ యొక్క దేవాలయం ఒక రాయి మీద ఇంకొక రాయి ఉండనే ఉండదు అని ప్రభు చెప్పేసరికి అక్కడ ఉన్న వాళ్ళందరూ కూడా షాక్ అయ్యారు. ఎందుకంటే శుభకార్యం దగ్గర మంచిగా అంత జరుగుతున్నప్పుడు ఎవరైనా అశుభం పలికితే బాగుండదు, తుమ్మినా సరే పక్కకు పంపించేస్తాం. అటువంటిది అంత మంచి అందమైన నగరం యెరూషలేం, యెరూషలేములో దేవాలయం the best. అటువంటి దాన్ని ఆయన ఏమంటున్నాడు, ఇది కూలిపోతుంది అంటున్నాడు. బాగున్న దాన్ని కూలిపోతుంది అన్నప్పుడు ఈయన ఏంటి మాటలు, ఏం మాటలు ఈయన మాట్లాడుతున్నాడు, అసందర్భ వాక్యం అని అందరూ కూడా కోప్పడ్డారు. ఆయన అన్న మాట నలభై సంవత్సరాల తర్వాత జరిగింది. రోము సైనికులు వచ్చి ఆ యొక్క యెరూషలేం నగరాన్ని దేవాలయంతో సహా అంతా కూడా కూలగొట్టబడింది, నేలాక్రాంతమైంది. కాబట్టి వారి విజయానికి సూచికగా వారు కట్టినటువంటి స్తూపంపై ఏడు క్రొవ్వొత్తులతో ఉన్నటువంటి దీపం మినోరా శిల్పి చెక్కడం జరిగింది. అంత గొప్పగా చెప్పుకున్నటువంటిది పేక మేడలై అది దేవాలయం. మరి మనందరం కూడా నడిచే దేవాలయం అని ప్రభు చెప్పినప్పుడు చాలా గొప్పగా జీవించినటువంటి వ్యక్తులు కూలిపోయి కనిపిస్తున్నారు. మనం కట్టినటువంటి కోటలు పేక మేడలవుతాయి అని చెప్పడానికి మనందరి జీవితాలే ఉదాహరణ. ప్రభువు కూలిపోతుంది అన్నది దేవాలయం గురించి కాదు, నీ గురించి నా గురించి. ఒకప్పుడు గొప్పగా జీవించాం, మా చరిత్ర చెప్పుకోవడానికి లేదు అని ఊరు వదిలిపెట్టి ఎక్కడో జీవించేటటువంటి ఆసాములు ఉన్నారు. ఎందుకనంటే పరువు మనందరికి గత చరిత్ర గొప్పగా ఉన్నప్పుడు ప్రభువు నీ భవిష్యత్తు ఏమవుతుందో ఆలోచన చేయి అని ప్రభువు చెబుతున్నాడు. మనందరం కూడా కూలిపోతూ ఉన్నాం. ఒక నాయకుడిగా, ఒక పెద్దవాడిగా, ఒక కుటుంబ పెద్దగా, ఒక మఠానిగా, ఒక విచారణ నాయకుడిగా, ఇలా నాయకులుగా పెద్దవారుగా ఉన్నవారు కూలిపోతున్నప్పుడు అది నాశనం ఒక వ్యక్తికి కాదు, ఒక సంస్థకు, ఒక సంఘానికి, ఒక మేత్రాసనానికి, ఒక కుటుంబానికి. కుటుంబ పెద్ద తాగుబోతైనప్పుడు కుటుంబం అంతా కూడా పడిపోతుందా లేదు? ప్రతిదీ కూడా అంతే. ఈ రోజు పడిపోతుంది అన్నది యెరూషలేము పట్టణమో దేవాలయమో కాదు, జాతి మొత్తం నాశనం కాబోతుంది, ఎవరు కూడా ఉండరు. అదే దానియేలు మొదటి పట్టణంలో చెప్తున్నాడు. ఆయన మాటలు చాలా చాలా భయకంపితులను చేసే విధంగా ఉంటాయి. మనందరం కూడా నవంబర్ సెకండ్ పాటలు పాడతాం కదా, గ్రంథాలు విప్పబడి చదవబడతాయి మన పేర్లు. దాదాపు అవే మాటలను ఈ రోజు మనం విన్నాం. కాబట్టి ఇవన్నీ మనకు సంబంధించినవి, ఎవరి గురించో సంబంధించినవి కాదు. నీవు నీ జీవితం కూలిపోతుంది నీవు గనక ఈ రోజు మేలుకొని జీవించలేకపోతే. నీవు అన్ని కూడా ముందే చెప్పగలుగుతున్నావు. ఈ రోజు వర్షం రాబోతుందని చెప్పగలుగుతున్నావు, రేపు ఏం జరగబోతుందో చెప్పగలుగుతున్నావు, ఎవరికి ఏ విధంగా జరగబోతుందో చెప్పగలుగుతున్నావు, వారు చేసే పనులను బట్టి, వారి జీవితాన్ని బట్టి, వారి ప్రవర్తనను బట్టి. మరి నీ సంగతి, నా సంగతి ఏంటి? ప్రభువు ఈ రోజు ఆలోచన చేసుకోమని చెప్తున్నటువంటిది ఇదే. నీవు కూలిపోతావు నీ యొక్క అసూయ వల్ల, నీకున్నటువంటి ద్వేషం వల్ల, నీకున్నటువంటి అహంభావం వల్ల, నీకున్నటువంటి కామేచ్ఛ వల్ల, నీకు ఉన్నటువంటి అధికార కాంక్ష వల్ల, మనకున్నటువంటి ఆశల వల్ల, మనం చేసుకున్నటువంటి వాటి వల్ల. స్వయం కృతాపరాధం అని మనం అంటాం. My own ailments, my own attachments, my own agony, my own anger, my own frustration will or bury my. కాబట్టి నీవు ఎటువంటి ఆకాంక్షలతో జీవిస్తున్నావు? ఏది నిన్ను కూలిపోయేలా చేస్తుంది? ఏది నిన్ను బలహీనునిగా చేస్తుంది? ఏది నిన్ను పడిపోయేలా చేస్తుంది? వాటిని గురించి గనక నీవు జాగ్రత్త వహించకపోతే నీ యొక్క మరణం కేవలం శారీరక మరణం కాదు, భవిష్యత్తులో ఏ ఒక్కరు కూడా నీ ప్రస్తావన కూడా చేయనటువంటి, నీ ఊసే ఎత్తనటువంటి స్థితికి నీవు ఉండిపోతావు. మరి ఎటువంటి భవిష్యత్తు నీవు నేను కావాలని మనందరం కోరుకుంటున్నాం? పరలోకంలో ఉండాలని మనం అందరం కోరుకుంటున్నాం. ఆ యొక్క పరలోకం నీ యొక్క మనస్సులో, నీ యొక్క ఆత్మలో, నీ యొక్క ఆలోచనలో ఉన్నదా? అది ఉండాలి అని ఈరోజు ప్రభువు చాలా ఖచ్చితమైన హెచ్చరిక చేస్తున్నాడు మరియు దానియేలు ప్రవక్త చేస్తున్నాడు. Is heaven existing in your soul, in your thoughts, in your minds? If that is existing, you will act accordingly, you will act appropriately. Otherwise, you ruin yourself to your own designs, dreams of the world, and your own inclinations to sin and evil, and to your own temptations of the world. Are you yielding to your body? Are you yielding to the world? అటువంటిది జరిగినట్లయితే నీ యొక్క భూస్థాపితం నీ కళ్ళ ముందే జరుగుతుంది. ఎందుకనంటే నీ కళ్ళ ముందు నీవే పడిపోతున్నావు, ఏ ఒక్కరూ అనవలసినటువంటి అవసరం లేదు. కాబట్టి నీవు నిర్మించేటటువంటిది ఎటువంటి భవనం, నీవు నిర్మించేటటువంటిది ఎటువంటి ఉత్తమమైన మనిషి లేదా తత్వం నిన్ను నీవు నిర్మించుకుంటున్నావు. ప్రతిరోజు ఎలా నిర్మించుకుంటూ ఉన్నావు? అది నిలబడేదా లేదా పడిపోయేది? మంచి మంచి మాటలతో మనం నిర్మిస్తే అది కొంతకాలమే ఉంటుంది. సత్ప్రవర్తనతో జీవించగలిగితే అది చిరకాలం జీవిస్తుంది. మరి మనం యొక్క సంభాషణలు లేదా మనం నిర్మించుకునేటటువంటి సంబంధ బాంధవ్యాలు ఎటువంటిది? పై పై మెరుగులతో ఉన్నట్లయితే అది ఎప్పటికీ కూడా నిలవదు. ఒక రోజైనా సరే అవతల వ్యక్తి నీవు ఎటువంటి వాడవు, ఎటువంటి దానవో గుర్తించగలుగుతాడు. అప్పుడు నీవు ఒంటరి వాడవు, ఏకాకివై మానసికంగా నీవు ఇక్కడే చనిపోతావు. శారీరకంగా నీవు తిరుగుతూ ఉండవచ్చు, పనులు చేస్తూ ఉండవచ్చు, కానీ ప్రభు ఈ రోజు మాట్లాడేటటువంటిది ఇదే. బాహ్యంగా కనిపించే అందమైన దేవాలయం కాదు, నీ యొక్క హృదయం విదారకరంగా మారబోతున్నది. దాని గురించి నీవు ఆలోచన చేయి, దాని గురించి నీవు నీ యొక్క పనులు ఎటువంటివో ఆలోచన చేయి. మరణం అనేది అందరికీ భౌతికంగా సంభవిస్తూ ఉంది, కానీ మరణించే నాడు నేను సంతోషంగా మరణించడానికి సిద్ధంగా ఉన్నాను అని ధైర్యంగా చెప్పగలిగే వాడే దేవుని సన్నిధికి వెళ్ళగలుగుతాడు. నేను ఇంతకాలం జీవించాను అన్ని పాపాలతోనే అని మాట్లాడినటువంటి వ్యక్తి ఎక్కడికి వెళ్ళగలుగుతాడు? మరణాన్ని సంతోషంగా స్వీకరించే స్థితి, స్తోమత అతనికి ఉంటుందా? మరి నీవు నీ యొక్క ప్రయాణం ప్రతి ఒక్కరం కూడా మరణం వైపు నడుస్తూ ఉన్నప్పుడు నా యొక్క పనులు ఎటువంటివి, స్వార్థంతో అంతా కూడా సంపాదన చేసుకుంటున్నానా, ఎటువంటి వాటితో నేను ప్రభు దగ్గరకు వెళ్తున్నా, నా యొక్క భారములతో వెళ్తున్నానా, నా యొక్క ధనంతో నేను వెళ్తున్నానా, నాకున్నటువంటి ఆస్తైశ్వర్యాలతో వెళ్తున్నానా, నాకున్నటువంటి అసూయ ద్వేషాలతో వెళ్తున్నానా, లేకుంటే నేను చేసినటువంటి సత్క్రియలతో నేను ప్రభు దగ్గరకు వెళ్తున్నా. ప్రభు లెక్కించేది మంచి అయినప్పుడు, చెడు ఎంతో నీ దగ్గర ఉన్నప్పుడు, నీ దగ్గర కొంతే మంచి ఉన్నప్పుడు ప్రభు ఇంకా ఏ విధంగా నిన్ను స్వీకరించగలడు? యాభై మంది, నలభై మంది, ముప్పై మంది, పది మంది అంటూ మోషే ప్రార్థన చేస్తున్నాడు. చివరికి అక్కడ ఎంతమంది ఉన్నారు? లోతు కుటుంబం తప్ప ఎవరు లేరు. పట్టణం అంతా కూడా నాశనం చేయబడింది. కొంత మంచి కూడా మిగలకపోతే నీవు ఏ విధంగా రక్షించబడతావు? కొన్ని మంచి పనులు కూడా లేకుంటే నీవు ఏ విధంగా శిక్షకు గురి కాకుండా ప్రభు దగ్గరకు చేరగలుగుతావు? మరి మన పనులు ఎలాంటివో ఈరోజు మరొకసారి మనందరం బాహ్యంగా చేసేటటువంటి పనులు, పొందేటటువంటి విజయాలు, ప్రశంసలు కాదు. ప్రభువు చేత నీవు మంచివాడవు అని నీవు చెప్పించగలుగుతున్నావా? ఎందుకంటే గడిచిన వారంలోనే మనం విన్నాం, ఆ యొక్క స్త్రీ తనకు ఆధారమైనటువంటి దాన్ని తీసుకుని వచ్చి ఆ యొక్క గల్లా పెట్టెలో వేసినట్లుగా ఈమె అందరికంటే ఎక్కువ దానం చేసిందని ప్రభువు చెప్తున్నాడు. ఎందుకంటే ఆమెకు ఏమి ఆధారం, దానిని ప్రభువు చూస్తున్నాడు. మనందరం ప్రభువుపై ఆధారపడే పనులు మనం చేయనట్లయితే, నీవు వంద పనులు చేసినా సరే, ప్రతి పట్టణంలో నీవు పేరు ప్రతిష్టలు పొందినా సరే, నీ యొక్క చావు హీనమైనటువంటిదిగా ఉండబోతుంది. ఇది ప్రభు మరణం గురించి ప్రవక్త దానియేలు మనందరికీ చేసేటటువంటి హెచ్చరిక. అందరం ఖచ్చితంగా మన పట్ల మనం ఆలోచించే మనసు కోసం ప్రార్థన చేద్దాం. Lord, we ask for seriousness about our own life, not merely the physical comforts, not merely the physical needs, not merely the societal positions, not merely the acquisition of properties, not merely the building the castles, not acquiring the positions, not ruling everybody and bringing all at our feet. Above all, it is We falling at thy feet with a humble spirit, with the little good things that we do, with all our weaknesses, and yet we prove that we are dependent on you and the word that you teach us every day through the Eucharist. Enable us, O Lord, that we may stand steadfast to the call that you have given us, that we believe in you and work to the best of our abilities. Help us, Lord, that we may not belittle others, fool others, make mockery of others, and defile the name of the other and spread the gossip. Lord, we may not bring any into sin or lead any into sin. Help us, Lord, that we may understand one another, understand with all their weaknesses and with all their strength. May we prepare ourselves to die physically with the good things, and may we grow spiritually and be united with your word and with your people.